ptvprajapaksham ఛానల్కు స్వాగతం. ఈరోజు జిహెచ్ఎంసి పరిధిలో విలీనమైనటువంటి మున్సిపాలిటీల పరిస్థితి ఏ విధంగా ఉందనేది నేను మీకు వివరించాను. ముఖ్యంగా తెల్లాపూర్, అమీన్పూర్ పరిధిలో అంత పెద్ద జనాభా ఉన్నటువంటి వీటిని కేవలం ఒక్కొక్క వార్డు డివిజన్గా విభజించడంపై చాలా ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది. దాని గురించి నేను మీకు ఈ వీడియోలో కూలంకషంగా వివరించాను. ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేరో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతున్నాను. ఈ వీడియోను మీ మిత్రులకు, శ్రేయోభిలాషులకు షేర్ చేయాల్సిందిగా కోరుతున్నాను. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళు బెల్ బటన్ నొక్కాలని మరొక్కసారి నేను మిమ్మల్ని కోరుతున్నాను. ఇంకా మున్ముందు చాలా విషయాలు నా వీడియోల ద్వారా, ఈ ఛానల్ ద్వారా మీకు నేను అందజేస్తానని చెప్తున్నాను. జిహెచ్ఎంసి వార్డుల విభజనపై సర్వత్రా నిరసనలు వ్యక్తమవుతున్నాయి. నూతనంగా విలీనమైన మున్సిపాలిటీలకు ఈ వార్డు విభజనలో అన్యాయం జరిగిందని వాపోతున్నారు. అనూహ్యంగా అభివృద్ధి చెంది జనసాంద్రత భారీగా పెరిగిన తెల్లాపూర్, అమీన్పూర్లలో రెండు చొప్పున కేవలం నాలుగు వార్డులు మాత్రమే ఏర్పాటు చేయడం పట్ల సర్వత్రా అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. అయితే వివరాల్లోకి వెళ్తే తెల్లాపూర్, ఉస్మాన్ నగర్, కొల్లూరు, ఈదులనాగులపల్లి, వెలిమెల గ్రామాలన్నింటినీ కలిపి ఒకే వార్డుగా చేయడం అందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తింది. అసలు ఈ తెల్లాపూర్ పరిస్థితి గతంలో ఏ విధంగా ఉండే, ఇప్పుడు ఏ విధంగా ఉందని మనం ఒక్కసారి పరిశీలిస్తే, ఏడు సంవత్సరాల క్రితం ఈ ఐదు గ్రామాలుగా ఉన్న ఈ ఐదింటిని తెల్లాపూర్ గ్రామంలో విలీనం చేసి మున్సిపాలిటీగా ఏర్పాటు చేశారు. ఏడు సంవత్సరాల క్రితం ఈ ఆరు గ్రామాలు అంటే తెల్లాపూర్, ఉస్మాన్ నగర్, కొల్లూరు, ఈదులనాగులపల్లి, వెలిమెలలు గ్రామ పంచాయతీలుగా ఉండి వాటికి ఆరు సర్పంచులు ఉండేవారు. మున్సిపాలిటీ అయిన తర్వాత కూడా ప్రతి గ్రామానికి ఒక కౌన్సిలర్ను ఏర్పాటు చేశారు. తద్వారా ప్రతి గ్రామానికి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులకు అవకాశం ఉండి ఆ గ్రామంలో ఉన్న మంచి మంచిని, అభివృద్ధిని చూసుకునేవారు. తెల్లాపూర్ మున్సిపాలిటీగా కేవలం ఆరు సంవత్సరాలు మాత్రమే ఉంది. ఈ రకంగా కౌన్సిలర్ ఎన్నికలు జరిగి ఒకసారి మాత్రమే చైర్మన్ పరిపాలనలో ఉంది. ప్రస్తుతం వీటన్నిటినీ కలిపి జిహెచ్ఎంసీలో ఒకే వార్డుగా ఏర్పాటు చేశారు. ఇదిలా ఉండగా ఆరు నెలల క్రితమే ఈ తెల్లాపూర్ మున్సిపాలిటీలో గ్రామ పంచాయతీలుగా ఉన్నటువంటి ముత్తంగి, కర్దనూరు తదితర తదితర గ్రామాలను కలిపి ఈ మొత్తం తెల్లాపూర్ మున్సిపాలిటీని పెద్దగా చేశారు. అయితే ఆ కర్దనూరు, ముత్తంగి గ్రామాలు ఇంకా గ్రామ పంచాయతీ వాసన పోకముందే, మున్సిపాలిటీ వాసన పోకముందే వాటిని జిహెచ్ఎంసీలో విలీనం చేసి ముత్తంగిని సపరేట్గా.
డివిజన్గా ఏర్పాటు చేశారు. ఈ ఆరు గ్రామాల్లో వేలాది అపార్ట్మెంట్లు, వందలాది విల్లాలు, ఇండిపెండెంట్ ఇళ్లతో పాటు పాత గ్రామ ప్రజలు కూడా ఉన్నారు. అంతేకాకుండా కొల్లూరు వద్ద దాదాపు నలభై వేల వరకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఉన్నాయి. లక్షన్నర జనాభా ఉన్న తెల్లాపూర్తో పాటు నాలుగు గ్రామాలను కేవలం ఒకే వార్డుగా ఏర్పాటు చేశారు. దాంతో ప్రజలకు కూడా అర్థం కాని పరిస్థితి నెలకొంది. అది కాకుండా భవిష్యత్తులో బాగా జనసాంద్రత పెరిగే అవకాశం ఉంది. ఏ ప్రాతిపదికన వార్డులు విభజించారో ఎవరికీ అర్థం కావడం లేదు. ఇక అమీన్పూర్ విషయం కూడా అంతే. అక్కడ కూడా ఏడు సంవత్సరాల క్రితమే మున్సిపాలిటీని ఏర్పాటు చేశారు. అక్కడ కూడా ఒక్కసారి మాత్రమే ఎన్నికలు జరిగి ఒక్కసారి మాత్రమే చైర్మన్ అయ్యారు. అది కూడా ఆరు నెలల ముందే సుల్తాన్పూర్ తదితర గ్రామాలను కలిపి అక్కడ కూడా మళ్ళీ సుల్తాన్పూర్ను సేమ్ ఏ విధంగా తెల్లాపూర్ను చేశారో అమీన్పూర్ను కూడా సుల్తాన్పూర్గా సపరేట్ వార్డుగా చేశారు. ఇక దాదాపు నూట నలభై ఏడు కాలనీలు ఉన్న అమీన్పూర్ను ఒకటే జిహెచ్ఎంసీ వార్డు చేయడం, ఇటీవల మున్సిపాలిటీలో విలీనమైన సుల్తాన్పూర్, గండిగూడ, వడక్పల్లి, జానకంపేట, ఐలాపూర్ తదితర గ్రామాలను కలిపి మరో వార్డు ఏర్పాటు చేశారు. ఇవన్నీ కలిసి ఇక్కడ కూడా లక్ష జనాభా దాటిందే అంచనాలు ఉన్నాయి. ఇంకా కాలనీలు విస్తరించి జనసాంద్రత బాగా పెరిగే అవకాశం ఉంది. సంవత్సరం క్రితం వరకు గ్రామ పంచాయతీలుగా ఉన్న ఈ గ్రామాలు ప్రస్తుతం మున్సిపాలిటీలోకి విలీనమై మళ్ళీ ఇమ్మీడియట్లీ జిహెచ్ఎంసీలో కలవడము, జిహెచ్ఎంసీ వార్డుగా ఏర్పడడం వల్ల ప్రజలకు చాలా అయోమయ పరిస్థితిలో ఉన్నారు. ఇకపోతే ఈ గ్రామాలకు ఇంకా మున్సిపాలిటీ వాసన కానీ మర్చిపోలేదు. జిహెచ్ఎంసీలో విలీనం చేయడం పట్ల ప్రజలు చాలా జీర్ణించుకోలేకపోతున్నారు. మొన్ మొన్నటి వరకు ఈ గ్రామాల్లో గ్రామ పంచాయతీ పరిధి ఇళ్ల పన్ను, ఇంటి నిర్మాణ అనుమతులు తీసుకున్న ఇక్కడి ప్రజలు ఏకంగా జిహెచ్ఎంసీ విధానంలో చెల్లించడాన్ని ఎలా అర్థం చేసుకుంటారు? ఒకసారి వార్డు విభజన జరిగితే కనీసం ఐదు నుంచి పది సంవత్సరాల వరకు పునర్విభజన చేసే అవకాశం ఉండదు. ఇదిలా ఉండగా రెండు వేల ఇరవై ఎనిమిదిలో నియోజకవర్గాల పునర్విభజన జరగనుంది. రెండు వేల ఇరవై ఏడు జనాభా గణన ప్రకారం పునర్విభజన జరిగితే అప్పుడు జనసంఖ్య భారీగా పెరిగి జిహెచ్ఎంసీ వార్డుల పరిస్థితి ఏమవుతుంది? అంతేకాకుండా ఒకవేళ ఇక్కడ ఏదైనా శాసన శాసనసభ నియోజకవర్గం ఏర్పడితే మళ్ళీ పరిస్థితి ఏంటనేది ఎవరికి అంతు చిక్కడం లేదు.